అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యుసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఇంకా మనం ధనురాశి వారికి చూద్దాం. ధనురాశి వారికి కనుక మనం గమనించామంటే చతుర్థంలోకి రాబోతున్నాడండి. చతుర్థంలోకి రావటం వలన కొన్ని రకాల ఇబ్బందుల్ని ఆయన ఖచ్చితంగా ఇస్తూ ఉంటాడు. కాబట్టి మెయిన్గా గమనించాల్సిన విషయం ఏంటంటే చతుర్థంలోకి వచ్చిన శని తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని గురించి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఇస్తూ ఉంటాడు. జీవిత భాగస్వామి యొక్క ఉద్యోగ వ్యాపారాలలో కూడా కొంతవరకు ఇబ్బందులను ఇస్తూ ఉంటాడు. అలాగే దీంతో పాటు మీ వ్యాపారము, మీ ఉద్యోగాలలో కూడా కొంత శ్రమ అనేది ఇస్తూ ఉంటాడు. సో చతుర్థంలో ఉన్నప్పుడు కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఖచ్చితంగా కలుగుతూ ఉంటాయి. మానసిక ప్రశాంతత అనేది కొంత లోపిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా శ్రీశైలం ఈ రెండున్నర ఏళ్ళు వెళ్ళటం, అలాగే మల్లికార్జున స్వామి వారి దర్శనం చేసుకోవటం, భ్రమరాంబికాదేవి అమ్మవారి దర్శనం చేసుకోవటం, దీంతో పాటు శివుడి యొక్క ధ్యాన మంత్రం చదువుతూ ఉండటం అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మనసు పీస్ఫుల్గా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, మీకు మంచి పరిష్కార మార్గాలు కూడా కనపడుతూ ఉంటాయి. ఇంకా మనం మకర రాశి వారికి చూద్దాం. మకర రాశి వారికి కనుక చూస్తే ఏల్నాటి శని అయిపోయింది అని చెప్పి చాలా వరకు సంతోషిస్తూ ఉంటారు. కానీ ఒక విషయం నేను ఎప్పుడు చెప్పే విషయం ఏంటండి, ఒక తుఫాన్ వచ్చి వెలిసిపోయిన తర్వాత దాని తర్వాత కొన్ని ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కాబట్టి ఒక ఏడున్నర ఏళ్ల పాటు జరిగిన మంచి చెడు మిశ్రమ ఫలితాలు, వాటి రిజల్ట్స్ మీకు ఇప్పుడు కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఇందులో మంచి ఫలితాలు ఉంటే అద్భుతం, కొంచెం చెడు ఫలితాలు కలిగితే వాటి గురించి పునరాలోచన చేసుకుంటారు. అలాగే మిశ్రమ ఫలితాలు ఉన్నాయంటే ఒకసారి ఆలోచన తప్పకుండా చేస్తారు. కాబట్టి ఏలినాటి శని వెళ్ళిపోవటం వరకు చాలా వరకు బాగుంది. కాబట్టి మీరు మాత్రం శివుడికి సంబంధించిన శివగాయత్రి మంత్రం ప్రతిరోజు చదవండి. అలాగే త్రయంబకేశ్వర్ వెళ్ళండి. త్రయంబకేశ్వర్కి వెళ్ళి స్వామివారి యొక్క దర్శనం చేసుకుంటూ ఉండండి రెండున్నరేళ్ల పాటు. మీరు అనుకోవచ్చు ఏలినాటి శని అయిపోయింది అయినా మేము వెళ్ళాలని, తప్పకుండా వెళ్ళాలి. కారణం ఏమిటి అని అంటే శ్రమ అధికంగా ఉండబోతోంది. ఇంకా కొన్ని కొన్ని చేంజెస్ అనేవి కూడా వస్తాయి నెమ్మదిగా. మీకు ఆఫ్టర్ ఎఫెక్ట్స్ అన్నీ ఇప్పుడు బయటపడతాయి అన్నమాట. వాటికి సంబంధించి డెసిషన్స్ తీసుకోవడానికి, వాటికి సంబంధించి మానసికంగా ధైర్యం ఉండటం కోసం అన్నా మీరు త్రయంబకేశ్వర్ వెళ్ళాలి, అలాగే స్వామివారి దర్శనం చేసుకోవాలి. దీంతో పాటు శివగాయత్రి మంత్రాన్ని రోజు చదవాలి. ఇంకా కుంభరాశి వారికి చూద్దామండి. సరే, వీళ్ళైతే ఏల్నాటి శనిలోనే ఉన్నారు. ఏల్నాటి శనిలో ఉన్నారు కాబట్టి ఇంకేముంది మనకి, ఇంకా పరిస్థితులన్నీ గోల్మాల్ అయిపోయాయి. ఇంకా last two and half years మేము చాలా ఇబ్బంది పడ్డాము, అనేక విషయాలలో ఇబ్బంది పడ్డాం, పెళ్లి చేసుకున్నాం అందులో ఇబ్బంది పడ్డాం, వ్యాపారం పెట్టాం అందులో ఇబ్బంది పడ్డాం, ఉద్యోగాల్లోకి వెళ్ళాం అందులో ఇబ్బంది పడ్డాం. ఇలాగ కొన్ని బాగున్నాయి, కొన్ని బాగాలేదు. కొందరికి చాలా అనుకూలంగా ఉంటుంది, కొంతవరకు ప్రతికూలంగా ఉంటుంది, కొంతమందికి మిశ్రమ ఫలితాలు వస్తుంటాయి. అది వారి జాతకాన్ని బట్టి ఉంటుంది. ఈ విషయాన్ని కూడా గమనించండి. కాబట్టి అయినా సరే ఏల్నాటి శనిలో ఉన్నారు గనక మీకు ఇంకా మంచి ఫలితాలు ఉండాలి గనక, మీరు కోరుకున్న విధంగా మీ జీవితం అనేది ముందుకు వెళ్ళాలి గనక మీరు మాత్రం ప్రతిరోజు శివస్తోత్రం చదువుతూ ఉండండి. వారణాసికి వెళ్ళిరండి, కుదిరినప్పుడల్లా వెళ్ళాలి, కానీ కంపల్సరీ వెళ్ళాలి. శని మారిన వెంటనే వెళ్ళి రావాలి. కాబట్టి శని ఇందాకే చెప్పుకున్నాం కదా, ఇరవై తొమ్మిదో తారీఖు రాత్రి మారుతున్నాడు, ముప్పయో తారీఖు మార్చి నుంచి మనం తీసుకోవచ్చు. కాబట్టి ఏంటంటే శని మారుతున్నాడు గనక శని మార్పునికి మీకు ఇంకా మంచి ఫలితాల వైపు మీరు వెళ్ళాలని ఆశిస్తూ, ఏల్నాటి శని అయినా సరే దాని ఆఫ్టర్ ఎఫెక్ట్స్ మీ మీద ఎక్కువగా ఉండకూడదు అనుకుంటున్నాం కనుక మీరు వారణాసి వెళ్ళటం, అలాగే రోజు శివస్తోత్రం చదవటం, వారణాసి మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. ఇంకా చివరిగా మనం మీనరాశి వారి ఫలితాలను చూద్దాం. మీనరాశి వారికి పరిస్థితి ఏమిటి అని అంటే, మీనరాశి వారికి కూడా ఏల్నాటి శనిలోనే ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ శని మీనంలోకే రాబోతున్నాడు. కాబట్టి ముఖ్యంగా ఇందులో ఉన్న నక్షత్రాల వాళ్ళు పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి వీళ్ళు తప్పనిసరిగా కొంత ఎఫెక్ట్కి అయితే గురవుతూ ఉంటారు. కాబట్టి వీళ్ళు ముఖ్యంగా ఉజ్జయిని మహాకాళేశ్వరుడు ఉన్నాడు కదా, మహాకాళేశ్వరుడి యొక్క దర్శనానికి వెళ్తూ ఉండండి రెండున్నర ఏళ్ళు. అయితే ఇప్పుడు ఇంతవరకు మనం చెప్పుకున్నవన్నీ కూడా మీరు మీ యొక్క ఓపికని బట్టి వెళ్తుండండి. నేను ఉజ్జయిని మహాకాళేశ్వరుడు అంటే అక్కడికి వెళ్ళండి. అలాగే మీ ఇంటి దగ్గర ఏమైనా శివాలయం ఉంది, చక్కగా మేము అభిషేకం చేసుకుంటామంటే హ్యాపీగా చేసుకోవచ్చు. కానీ రెండున్నర ఏళ్ల సమయంలో ఈ శని మారుతున్న సమయంలో ఖచ్చితంగా మీరు ఆలయ దర్శనాలు చేసుకోవటం, అభిషేకాలు చేసుకోవటం వలన శని యొక్క తీవ్రత అనేది కొంచెం మీకు తగ్గుతూ ఉంటుంది. అందుకని ఏల్నాటి శని తీవ్రత తగ్గడం కోసం చేసుకుంటున్నాం కాబట్టి చెయ్యండి. అలాగే మహాకాళేశ్వరుడి దర్శనం చేసుకోవటం ఉజ్జయినిలో, దీంతో పాటు మీరు చంద్రశేఖరాష్టకం చదువుతూ ఉండండి. చంద్రశేఖరాష్టకం చదవటం వలన అనారోగ్యపరమైన ఇబ్బందులు, అలాగే కొంతవరకు శారీరక మానసిక పరంగా ఉండే ఇబ్బందులు, వీటి నుంచి మీరు బయటకు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. మల్లె పువ్వులతోటి స్వామివారిని అర్చిస్తూ ఉండండి. అలాగే స్వామివారికి కుదిరినంత మేర చక్కగా అభిషేకాలు అవి చేసుకుంటూ ఉండండి. మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. చేంజెస్ అనేవి ఖచ్చితంగా వస్తూ ఉంటాయి, చేంజెస్ని తీసుకోండి. ఇందులో కొన్ని పాజిటివ్ ఉంటాయి, కొన్ని నెగిటివ్ ఉంటాయి. ఇందాకే నేను చెప్పినట్టుగా కొంతమంది జాతకంలో ఏల్నాటి శనిలోనే వివాహమైన వాళ్ళు ఉంటారు, పదవి పదవుల్లో పెద్ద పెద్ద పదవుల్లోకి వెళ్ళిన వాళ్ళు ఉంటారు, ఆర్థికంగా మంచి పురోగతి తెచ్చుకున్న వాళ్ళు ఉంటారు, సంతానం కలిగిన వాళ్ళు ఉంటారు. కొంతమంది అన్నీ ఉన్నా కూడా అనుభవానికి రాకుండా ఉంటుంది వాళ్ళకి, ఇంకొంతమందికి అసలు ఏవీ రావు. కాబట్టి అది వాళ్ళ జాతకం కూడా కొంతవరకు మెయిన్గా అదే ఎక్కువగా రోల్ ప్లే చేస్తుంది. మనం ఓన్లీ ఇక్కడ ట్రాన్సిట్ మాట్లాడుకుంటున్నాం, గోచారం మాట్లాడుకుంటున్నాం, ఈ విషయాన్ని కూడా గమనించండి. కానీ ఏల్నాటి శని ప్రభావంలో ఉన్నారు కనుక ఖచ్చితంగా ఇందాక నేను చెప్పినట్టుగా ఉజ్జయిని మహాకాళేశ్వరుడి దర్శనం చేసుకోవటం, లేదా కాలభైరవాష్టకం చదవటం, లేదా ఇందాక నేను చెప్పినట్టుగా చంద్రశేఖరాష్టకం చదవటం, ఇవన్నీ కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. మీనరాశి వారి గురించి కనుక మనం మాట్లాడితే ఇప్పుడు మనకి ఈ మార్చి ముప్పయో తారీఖున మీనరాశిలోకి శని మారబోతున్నారు. కాబట్టి కొంతవరకు వీరు ఏలినాటి శని ప్రభావంలో చాలా తీవ్రంగా ఉంటుంది. ఇలాంటప్పుడు మీరు ఎటువంటి పరిహారం రెగ్యులర్గా చేసుకుంటూ వస్తే మీకు అనుకూలంగా ఉంటుందో చూద్దాం. ముఖ్యంగా పుష్ప పుష్యమి నక్షత్రం కానీ, లేదా ఒక శనివారం రోజున కానీ, అమావాస్య రోజున కానీ మీరు ఈ యొక్క పరిహారం మొదలు పెట్టండి. కాలభైరవుడికి సంబంధించిన అష్టోత్తరం కానీ శత శతనామాలు కానీ ప్రతిరోజు చదువుతూ ఉండండి. అలాగే మీరు కాలభైరవుడి ఆలయంలో ప్రతిరోజు కూడా నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తూ ఉండండి. దీంతో పాటు గొడుగులు, చెప్పులు దానం ఇవ్వండి. మీరు నలభై రోజుల తర్వాత, అంటే ఇది మీరు ఒక నలభై రోజుల పాటు చేయాలి. అలాగే మీకు ఒక్కొక్కసారి పరిస్థితులు తీవ్రంగా ఉన్నప్పుడు అప్పుడు కూడా మీరు ఈ పరిహారాన్ని పాటించుకుంటూ రావాలి. దీని వలన చాలా వరకు మీకు శుభం కలిగేందుకు అవకాశం ఉంటుంది.